జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 జో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడి బ్రహ్మోత్సవాలు 5వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో jubilee hills లో ఎంతో అట్టహాసంగా జరుగుతున్నాయి. చూస్తూనే ఉంటే కూడా ఎంతో చూడ ముచ్చటగా కన్నుల పండుగ కనిపిస్తోంది ఇక్కడ వాతావరణం. మరి గత 3 రోజులుగా ఈ బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా ఆకాశాన్ని అంటేలా కూడా ఈ ఉత్సవాలని జరిపిస్తున్నారు అంటే అతిశయోక్తి కాదేమో. మరి 3 రోజులుగా కూడా ఎంతో మంది వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు కూడా వేల మందిగా ఇక్కడికి తరలి వస్తున్నారు. మనం రోజువారీ భాగంలో గుడికి వెళ్ళినప్పటికీ బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని అలా కన్నుల పండుగ చూసుకుంటే కంట అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలవనే చెప్పాలి. మరి ఈరోజు కల్పవృక్ష వాహనం అలాగే సర్వభూపాల వాహనంపై స్వామివారు ఈ మాడవీధుల్లో ఊరేగనున్నారు. మరి నిన్న మొన్న కూడా చక్కగా ధ్వజారోహణం అలాగే పెదశేష వాహనం చిన్నశేష వాహనంపై స్వామివారు అభయహస్తాన్ని ఇచ్చారు. ఈరోజు కల్పవృక్ష వాహనం అలాగే సర్వభూపాల వాహనంపై స్వామివారు విహరించబోతున్నారు. ఇక్కడ ఇక స్వామివారిని దర్శించడానికి ఎంతో మంది భక్తులు కూడా తండోపతండలుగా విచ్చేస్తున్నారు. స్వామివారి కైంకర్యాలు అలాగే ప్రతిరోజు కూడా ఒక్కొక్క వాహనంపై స్వామివారు అలా ఊరేగుతుంటే కూడా ఎంతో మంది భక్తులు తన్మయత్వం చెందుతున్నారు. ఇక స్వామివారికి నైవేద్యాల్లో భాగంగా కులశేఖరపడి దాటుకొని చిక్కటి మీగడతో తయారు చేసిన పచ్చి కుండలో స్వామివారికి దధ్యోదనాన్ని నైవేద్యంగా సమర్పిస్తున్నారు. ముఖ్యంగా ఎన్ని ప్రసాదాలు ఎన్ని నైవేద్యాలు ఉన్నప్పటికీ కూడా స్వామివారికి ఉదయాన్నే మొదటగా పెట్టేది పచ్చి కుండలో అలాగే విరిగిన కుండలో దధ్యోదనం అన్నమాట. అంటే పచ్చి మీగడతో పెరుగుతో తయారు చేసిన దధ్యోదనం అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరమని చెప్పాలి. స్వామివారు అలంకార ప్రియుడే కాదు, నైవేద్య ప్రియుడు కూడా. ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటలకల్లా అలాగే 10 గంటలకల్లా మధ్యాహ్నం అలాగే సాయంత్రం 7 వరకు కూడా స్వామివారికి నైవేద్యాలు పెట్టిన తర్వాత భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతోంది. మరి ఇక నైవేద్యాల్లో భాగంగా స్వామివారికి ఇష్టమైనది ముందుగా దధ్యోదనం, అలాగే లడ్డు, అలాగే క్షీరాన్నం, అలాగే బెల్లపన్నం, పడియారాలు, అలాగే వడప్పలు, ఇలా రకరకాల నైవేద్యాలతో స్వామివారికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది. ఇక ఇక్కడ మనము మొత్తం కూడా చూసుకుంటే కనుక ఇక్కడికి విచ్చేస్తున్న భక్తులు కూడా ఒక్కొక్కరి ముఖాల్లో చూసుకుంటే ఎంతో తన్మయత్వం చెందుతున్నారని చెప్పాలి. స్వామివారు అలా మాడవీధుల్లో ఒక్కొక్క వాహనంపై ఊరేగుతూ ఎంతో సిరులు చెందుతూ అందరికీ కూడా ముసిముసి నవ్వులతో అభయాన్ని ఇస్తున్నారు. రేపు ముత్యాల పల్లకి, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన గరుడ వాహనంపై స్వామివారు విహరిస్తున్నారు. మరి ఈ రోజు శనివారం, అలాగే రేపు ఆదివారం సెలవు దినాలు కావడంతో మరి ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. అన్ని వాహనాలు ఒకెత్తైతే స్వామివారికి ఇష్టమైన వాహనం గరుడ వాహనం. గరుడ వాహన నారాయణ, గరుడ వాహన నారాయణ అంటూ స్వామివారిని కొలుస్తూ తలుస్తూ ఇక్కడికి భక్తజనం తండోపతండోలుగా విచ్చేస్తున్నారు. మరి ఈ రోజు శనివారం, అలాగే రేపు ఆదివారం కాబట్టి గరుడ వాహన సేవలో అందరూ భక్తులు కూడా పాల్గొని అందరూ కూడా తన్మయత్వాన్ని చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తిరుమల తిరుపతి దేవస్థానం jubilee hills 5వ వార్షికోత్సవాల్లో భాగంగా ఎంతో మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి తన్మయత్వం చెందుతున్నారు. మరి స్వామివారి కైంకర్యాలను చూసి వాళ్ళు ఎంతో ఆనందపడుతున్నారు. ఇక్కడ భక్తులు విచ్చేశారు, వారి మాటల్లోనే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
అల్వాల్ నుంచి వచ్చామండి మేము.
ఎలా అనిపిస్తోంది?
ఇది మొదటిసారి రావడము. చాలా బాగా అనిపించింది గుడి. ఫస్ట్ టైం వచ్చినా ఎప్పటి నుంచో వచ్చి ఆ అనుభవం చాలా బాగుంది. మేము త్వరలో తిరుపతి కూడా వెళ్ళబోతున్నాము. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడ అయ్యవారిని దర్శనం చేసుకోవాలని సంకల్పం.
ఇక్కడ ఎలా ఉన్నాయండి ఏర్పాట్లు?
అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయండి. అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. Everything is fine. స్వామి గారు చాలా బాగున్నారు. మంచిగా తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిగా అలా వాళ్ళ అండర్లో చాలా బాగా అరేంజ్మెంట్స్ బాగున్నాయి. Very nice, thank you.
So ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చారు కదా, తిరుపతిలో లాగే వచ్చినట్టు ఫీలింగ్ అనిపిస్తోందా మీకు?
అవునండి, సేమ్ తిరుపతి వెళ్ళినట్టే అనిపిస్తుంది.
లోపల గర్భగుడిలో తిరుపతి.
గర్భగుడిలో స్వామివారు చాలా కళగా ఉన్నారు, చాలా బాగున్నారు.
ఆయన మొదలే అలంకార ప్రియుడు కదా, సో ఎలా ఉంది అలంకారాలన్నీ?
అలంకారం చాలా, ఇవాళ శనివారం అవ్వడము చాలా బాగుంది. పాల్గొన మాసం మొదటి రోజు చాలా బ్లెస్డ్గా అనిపిస్తున్నాం మాకైతే. చాలా thanks.
Thank you, thank you. Tirumala Tirupati Devasthanam ఆధ్వర్యంలో jubilee hills లో 5వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయనే చెప్పాలి. ప్రస్తుతం టీటీడీ మెంబర్ రంగశ్రీ గారు మనతో ఉన్నారు. ఆవిడ మాటల్లో ఇక్కడ కైంకర్యాల గురించి అలాగే ఏర్పాట్లపై ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ Jubilee Hills Venkateswara Swamy temple Tirumala TTD వాళ్ళు నిర్వహిస్తున్న 5వ వార్షికోత్సవం అత్యంత వైభవతంగా జరుగుతున్నదండి. తిరుమల మన స్వామివారు దగ్గర ఎలా జరుగుతున్నాయో కైంకర్యాలు మొత్తము ఇక్కడ అలాగే ప్రొద్దుటే ప్రభాత్ సేవ నుంచి రాత్రి స్వామివారికి అన్నీ అలాగే జరుగుతున్నాయి. ఇప్పుడు బ్రహ్మోత్సవాల్లో ఈరోజు కల్పవృక్ష వాహనం జరిగింది. తిరుమంజనం చూడటానికి వచ్చాము. చాలా అద్భుతంగా చేశారు. తిరుమల వెళ్ళలేని భక్తులందరూ ఇక్కడే తిరుమలను దర్శించుకుంటున్నారు. ఇదే విధంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేవు ఇక్కడ. అంతా చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. ప్రసాదాలు 24 గంటలు ఇక్కడ ప్రసాదాలు కూడా ఇలాగే పంపిణీ చేస్తున్నారు. భక్తులందరికీ ఎలాంటి అసౌకర్యాలు లేవు. చాలా బాగుందండి. రేపు గరుడ వాహనం అందరూ ఇక్కడికి వచ్చి మంచిగా భక్తులందరూ వారి కోరికలు నెరవేర్చుకోవచ్చు. ఆ తిరుమలకి వెళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వారి కోరికలు, ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు నిర్వహించుకోవచ్చని భావిస్తున్నారండి. నమో వెంకటేశాయ.
తిరుమల తిరుపతి దేవస్థానం 5వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు jubilee hills లో ఎంతో అట్టహాసంగా జరుగుతున్నాయి అంటే అతిశయోక్తి కాదేమో. ఇక్కడ చూస్తుంటే వాతావరణం కూడా ఎంతో కన్నుల పండుగగా ఉంది. ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. మరి వారి మాటలో ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హలో అండి, ఎక్కడి నుండి వస్తున్నారు మీరు?
వైజాగ్ నుంచి వస్తున్నానండి.
ఎలా ఉంది ఇక్కడికి రావడం అసలు?
బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు తిరుపతి ఫ్రీక్వెంట్గా వెళ్తుంటాం, అందుకే ఒకసారి మిస్ అయినట్టు అనిపించి వద్దామని చెప్పి వాళ్ళు వచ్చాము. సేమ్ అక్కడ ఉన్నట్టే ఫీలింగ్ కానీ ఇది కానీ అంతా కూడా చాలా డివైన్గా చాలా బాగున్నది.
ఓకే, ఏర్పాట్లు ఎలా అనిపించాయండి ఇక్కడంతా?
చాలా బావుందండి. ఈవెన్ కాసేపు అలా కూర్చొని ప్రశాంతంగా దేవుణ్ణి స్మరించుకోవడానికి చాలా బావుంది. అంటే తిరుపతి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ దగ్గరలో ఉన్నవాళ్ళు అందరూ వచ్చి దర్శించుకోవచ్చు. మాకు ఈరోజే తెలిసింది బ్రహ్మోత్సవాలు కూడా స్టార్ట్ అవుతున్నాయని. సో, అందరూ తప్పకుండా వచ్చి దర్శించుకుంటే బావుంటుంది.
ఓకే, సో అంటే ఆ వైబ్ ఎలా అనిపించింది? తిరుమలకు వెళ్తే మనం అన్ని మర్చిపోతాం అసలు, స్వామివారిని చూస్తున్నట్టే. సో వాళ్ళు ఇక్కడదే టీటీడీ వాళ్ళదే కాబట్టి సో ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా ఏర్పాట్లు కానీ లేదంటే ప్రసాదాల విషయంలో కానీ?
లేదండి, డిఫరెన్స్ అంటే అంత ఎక్కువ అనిపించలేదు. బట్ అల్టిమేట్లీ అది దీనికి చిన్న డిఫరెన్స్ అని ఉంటుంది కానీ బట్ పాజిటివ్ వైబ్గా కానీ లోపల భగవంతుని చూసుకోవడం కానీ అది కానీ అంతా కూడా చాలా సేమ్గా అదే పీస్ఫుల్నెస్తో అనిపించింది. Same as it is.
Okay, So ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చారండి ఇక్కడ?
Yeah.
లేదండి. ఇంతకు ముందు కూడా వచ్చాం.
ఇంతకు ముందు వచ్చారు. ఓకే, మరి బ్రహ్మోత్సవాలు ఆల్మోస్ట్ మార్చి 7th వరకు ఉన్నాయి కాబట్టి మళ్ళీ రావాలి అని అనుకుంటున్నారా?
తప్పకుండానండి. ఫ్రీక్వెంట్గా యాక్చువల్ తిరుపతి వెళ్ళే టైం కుదరకపోయినా సరే ఇక్కడికి మస్ట్ అండ్ షుడ్గా వచ్చి అతన్ని సేవ చేసుకోవడానికి హ్యాపీగా ఉన్నది. వస్తాం తప్పకుండా.
Thank you అండి, thank you. ఈరోజు శనివారం టీటీడీ ఆధ్వర్యంలో jubilee hills బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇక్కడ భక్తులు విచ్చేశారు. వారు మనోభావాలు ఏంటో తెలుసుకుందాం. ఎలా, ఎక్కడి నుండి వచ్చారండి?
మేము జగ్గయ్యపేట గ్రామం నుంచి వచ్చామండి. మా అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా చాలా అద్భుతంగా ఈ యొక్క అలంకరణలు కానీ, స్వామివారి సేవా కార్యక్రమాలు కానీ, భక్తులకి అసౌకర్యం లేకుండా వారు అందించే రెండు సేవలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. స్వామివారిని దర్శించుకొని చక్కగా వెంటనే దర్శనమైంది. దర్శనం చేసుకొని స్వామివారిని చూడగానే తన్మయత్వంతో ఎంతో అద్భుతంగా, మాకు కూడా వెంకటేశ్వర దేవస్థానం ఉంది చిట్యాల గ్రామంలో, ఆ స్వామిని చూసిన విధంగానే ఈ స్వామిని చూసినట్లుగా ఉన్నది. స్వామిని దర్శించుకొని ఆ స్వామి దగ్గరే తిరుపతిలోనే ఉన్నామా అనే అనుభూతిని కలిగించే విధంగా ఇక్కడ కార్యక్రమాలు, స్వామివారి సేవా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మేమెంతో ఆనందదాయకంగా స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని మరి యొక్క కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయని చెప్పని భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందరూ వచ్చి స్వామిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పని ఆ భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఎలా అనిపిస్తుందమ్మా ఇక్కడ ఏర్పాట్లు? అక్కడ చూడు.
చాలా సంతోషంగా ఉందండి. బాగా చేశారు ఏర్పాట్లు. తిరుపతిలో ఎలా ఉందో అలానే ఉందని మాకు అసలు అనిపించింది రాగానే. చాలా స్వామివారి కరుణ ఉంటేనే ఇక్కడికి రావటం జరుగుతుంది.
ఓకే,
బాగా చేశారండి అసలు. ఆ ఏడుకొండల వాడు చాలా బాగున్నాయండి.
అలంకరణలు ఎలా ఉన్నాయి?
అలంకరణలు కూడా చాలా బాగున్నాయి.
అద్భుతంగా ఉన్నాయి అలంకరణలు.
అద్భుతంగా జరిగింది అంతా. అసలు స్వామివారి దయ ఏదైనా ఆయన దయ ఉంటేనే ఇక్కడ దాకా రావడం జరుగుతుంది. మేము చిట్యాల గ్రామం నుంచి వచ్చాము.
ఓకే
మా అమ్మాయి పుట్టినరోజని ఇవాళ వచ్చాము.
ఓకే
మాకు కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడ మేము కూడా ఉంటాం అక్కడ గుళ్ళో.
ఓకే ఓకే
అసలు రాగానే మాకు అసలు తిరుపతే అనిపించింది ఇక్కడికి రాగానే, అంత ఆనందం కలిగింది.
okay. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. చూశారు కదా, తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో 5వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు jubilee hills లో ఎంతో అట్టహాసంగా అంగరంగ వైభవంగా ఆకాశాన్ని అంటేలా మిన్నంటుతున్నాయని చెప్పాలి. ఇక్కడ గోవిందనామ స్మరణ తప్ప నాకు నా చెవులకి ఏమీ కూడా వినిపించట్లేదు. మరి స్వామివారి తన్మయత్వంలో, స్వామివారి కైంకర్యాల్లో ప్రతి భక్తుడు కూడా, ప్రతి భక్తురాలు కూడా తన్మయత్వం చెందుతుందని చెప్పాలి. గత 3 రోజులుగా బ్రహ్మోత్సవాలు ఎంతో అట్టహాసంగా జరుగుతున్నాయి. ఇక ఈ రోజు శనివారము కల్పవృక్ష వాహనము, అలాగే సర్వభూపాల వాహనంపై స్వామివారు సాయంత్రం వేళలో దేదీప్యమానంగా ఆయన వాహనాల్లో ఈ మాడవీధుల్లో ఊరేగనున్నారు. మరి భక్తులందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి స్వామివారి తన్మయత్వంలో, స్వామివారి కైంకర్యాల్లో పాలు పంచుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక స్వామివారికి నిన్న మాత్రం పెద్దశేష వాహనం, చిన్నశేష వాహనంపై ఊరేగారు. ఇవాళ కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, రేపు ముత్యాల పందిరి, స్వామివారికి ఎంతో ఇష్టమైన, మనందరికీ ఇష్టమైన గరుడ వాహన సేవ. గరుడ వాహన నారాయణ. ఆహా, గరుడ వాహనం అంటేనే స్వామివారికి ఎంతో ఇష్టమైన వాహనం. మరి గరుడ వాహనంలో స్వామివారు అలా విహరిస్తుంటే రెండు కళ్ళు మనకి చాలవనే చెప్పాలి. మరి గరుడ వాహనంలో మీరందరూ కూడా తప్పకుండా మరి స్వామివారి ఉత్సవాల్లో పాల్గొనాలి, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఇక ప్రతిరోజు కూడా సింహవాహనం, ముత్యాల పందిరి, అలాగే పెద్దశేష వాహనం, చిన్నశేష వాహనం, గరుడ వాహనము, అలాగే లాస్ట్కి అంటే మొన్న 25వ తారీఖు మొదలైన బ్రహ్మోత్సవాలు మార్చి 7న చక్ర స్నానంతో ముగియబోతున్నాయి. మరి ఈ 8 రోజులు కూడా తిరుమల తిరుపతికి వెళ్లలేని వారు ఇక్కడ jubilee hills లో ఈ కొండపై వెలిశాడు కాబట్టి భక్తులందరూ కూడా తిరుమల వెళ్ళలేని వారు ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. ఇక ముఖ్యంగా స్వామివారు అలంకార ప్రియుడే కాదు, నైవేద్య ప్రియుడు కూడా. ఆయనకి ఎన్ని నైవేద్యాలు పెట్టినా కూడా తక్కువే. అయితే అన్ని నైవేద్యాల్లో ఆయనకి ఇష్టమైంది ఏంటయ్యా అంటే పచ్చి మీగడతో, అంటే ఎంతో సుందరంగా తయారు చేసిన పచ్చి మీగడ పెరుగుతో తయారు చేసిన మట్టి కుండలో ఉదయాన్నే 5ంటికల్లా ఆయనకి దద్యోధనాన్ని సమర్పిస్తారట. మరి ఆయనకి ఎంతో ఇష్టమైన దద్యోధనాన్ని పొద్దున్నే స్వామివారు స్వీకరిస్తారు. ఉదయం 5ంటికి, ఉదయం 10ంటికి, మధ్యాహ్న వేళలో, అలాగే సాయంత్రం 7ంటికల్లా స్వామివారికి రకరకాల నైవేద్యాలు సమర్పించబోతున్నారు. స్వామివారికి ఆ నైవేద్యాలు సమర్పించిన తర్వాత మనందరికీ కూడా ఇక్కడ భోజన సదుపాయాలు కల్పించారు. ఇక చాలా మంది కూడా ఇది ఎండాకాలం కూడా ఎలా వెళ్ళాలబ్బా అని అనుకుంటున్నారేమో. ఇక్కడ చలువ పందులతో మనందరికీ కూడా కనువిందు చేసేలా చూస్తూ ఉన్నాము. ఎంత హాయిగా ఉంది అంటే మనకిక్కడ ఎండ వేడిమి కూడా తాకకుండా స్వామివారి చూపు మనపై ఉంది కాబట్టి ఆ చల్లదనం మనపై ఎల్లవేళలా ఉంటుందని కోరుకుంటున్నాం. ఇక ఈ రోజు కల్పవృక్ష వాహనం సర్వభూపాల వాహనంపై స్వామివారు విహరించబోతున్నారు కాబట్టి ఈ ఉత్సవాల్లో మీ అందరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులకి పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఓం నమో నారాయణాయ.